Hello friends, నేను మీ Padmavathi. Welcome to Sripathi Vlogs and cooking. ఈరోజు ఈ వీడియోలో తక్కువ మసాలాను ఉపయోగించి గ్రేవీ ఎక్కువ వచ్చేలాగా చిక్కటి గోరు చిక్కుడుకాయ కర్రీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఒక్కసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ఈ కర్రీని ఎలా చేయాలో ఈజీ ప్రాసెస్లో మనం తెలుసుకుందామా. ఈ వీడియో చూసే ముందు ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తారో మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ వీడియోని మరింత మందికి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ విధంగా షేర్ చేస్తే మా వీడియో అనేది వైరల్ అవుతుందండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ముందుగా ఇక్కడ పావు కిలో దాకా గోరుచిక్కుడుకాయలని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల ఉడికిన తర్వాత తినేటప్పుడు మనకి పంటికి ఏ విధమైన పీచు లాంటివి తగలకుండా ఉంటాయి అన్నమాట. మీకు ఇష్టం లేకపోతే మామూలుగానే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మసాలా కోసం ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, టూ టేబుల్ స్పూన్ దాకా నువ్వులు, టూ టేబుల్ స్పూన్ దాకా పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి ముక్కల్ని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు, టూ టేబుల్ స్పూన్ దాకా కారం, ఐదారు వెల్లుల్లిని స్కిన్తో సహా వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకొని మూత పెట్టి అవసరమైతే కొద్దిగా వాటర్ పోసుకొని ఈ విధంగా సాధ్యమైనంత వరకు చాలా సాఫ్ట్గా అంటే వెన్నెలాగా చేసుకోవాలన్నమాట. అలా అయితేనే టేస్ట్ బాగుండిద్ది. ఆ తర్వాత ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకును వేసుకొని, కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్, మూడు నాలుగు పచ్చిమిర్చిని వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని శుభ్రంగా కడిగేసేసి నీళ్ళన్నీ వంచేసేసి కుక్కర్లో వేసేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేదాకా బాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లో రుచికి తగినట్టు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ ఉడకనిస్తే గోరుచిక్కుడుకాయ యొక్క పచ్చివాసన పోయి ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ని వేసుకొని అవసరమైతే కొద్దిగా వాటర్ పోసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ పేస్ట్ యొక్క పచ్చివాసన పోయేదాకా ఒక టూ మినిట్స్ ఫ్రై చేయాలి. ఈ విధంగా టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ దాకా వాటర్ పోసుకొని అటు ఇటు మిక్స్ చేసేసుకొని దీంట్లో కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని మూత పెట్టేసేసి లో ఫ్లేమ్లో త్రీ టు ఫైవ్ విజిల్స్ రానివ్వాలన్నమాట. కొంచెం గ్రేవీ కావాలనుకుంటే ఒక త్రీ విజిల్స్ సరిపోతుందండి, లేదు కొంచెం గట్టిగా కావాలనుకుంటే ఒక ఫైవ్ విజిల్స్ సరిపోతాయి అన్నమాట. ఆవిరంతా పోయిన తర్వాత మూత ఒకసారి ఓపెన్ చేసి చూస్తే చిక్కటి గోరుచిక్కుడుకాయ curry రెడీ అయిపోయింది కదా. ఇది పావు కిలో curry అండి.
ఇది రెండు పూట్ల శుభ్రంగా ఒక త్రీ టు ఫోర్ మెంబర్స్ తినచ్చు. తక్కువ వేసుకున్నా సరే ఈజీగా కలిసిపోయిద్ది అనమాట. చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. కన్ఫామ్గా ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారు కదా. ట్రై చేసి ఎలా ఉందో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ curry అన్నంలోకి కాదు, పూరీలోకి, చపాతీలోకి, పుల్కాలోకి, దేనిలోకైనా టేస్ట్ అదురుస్తుంది అనమాట. చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. సో కన్ఫామ్గా మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి అనే ఆప్షన్ ఎంచుకోండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదములు. Thanks for watching.